నమస్కారం. ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ అవకాశం ఖచ్చితంగా మీకోసమే. ఈరోజు మనం CSIR NGRI వాళ్ళు రిలీజ్ చేసిన Multi-Tasking Staff ఉద్యోగ నోటిఫికేషన్ని పూర్తిగా సింపుల్గా అర్థం చేసుకుందాం. అసలు చివరి తేదీ ఎప్పుడు, Selection Process ఎలా ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాలు వివరంగా చూసేద్దాం.
ముందుగా ఈ జాబ్స్ ఏ ఆర్గనైజేషన్స్ నుండి వచ్చాయో చూద్దాం. ఇవి CSIR అంటే Council of Scientific and Industrial Research మరియు NGRI అంటే National Geophysical Research Institute. ఇవి రెండూ భారత ప్రభుత్వానికి చెందిన టాప్ రీసెర్చ్ సంస్థలు. అంటే ఎంత మంచి అవకాశం కదా అలాంటి చోట జాబ్ చేయడం.
మరి మొత్తం ఎన్ని పోస్టులున్నాయంటే, Multi-Tasking Staff అంటే MTS విభాగంలో మొత్తం 12 పోస్టులున్నాయి. అవును, నంబర్ కొంచెం తక్కువే అనిపించొచ్చు, కానీ ఇది చాలా మంచి అవకాశం. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇక అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేసే విషయం శాలరీ. స్టార్టింగ్లోనే సుమారుగా నెలకి ₹35,973 వరకు వస్తుంది. ఇందులో ఒక పెద్ద నగరంలో ఉండే హౌస్ రెంట్ అలవెన్స్ అంటే HRA కూడా కలిపి ఉంది. సో ఇది చాలా మంచి శాలరీ ప్యాకేజ్. సరే, ఈ జాబ్కి అప్లై చేసే ముందు మనం ఏమేం తెలుసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ అవకాశం గురించి, తర్వాత ఆ రోలేంటి, జీతం ఎంతొస్తుంది, ఎలిజిబిలిటీ, Selection Process, ఎలా అప్లై చేయాలి, ఇంకా ముఖ్యమైన తేదీలు, ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా తెలుసుకుందాం.
మొదటగా ఈ పాత్ర అంటే రోల్ ఇంకా రివార్డ్ గురించి చూద్దాం. అసలు ఈ MTS జాబ్లో ఏమేం పనులుంటాయి, దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఆ వివరాల్లోకి వెళ్దాం.
చూడండి, ఈ Multi-Tasking Staff పోస్టుకి కావాల్సిన మినిమం Qualification ఏంటో తెలుసా? జస్ట్ 10th class pass అయితే చాలు. లేదా దానికి సమానమైన ఏ అర్హత ఉన్నా సరిపోతుంది. అంటే చాలామందికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పాలి. అయితే ఈ జాబ్లో ఒకే రకమైన బోరింగ్ పని ఉండదు. చాలా రకాల పనులు చేయాల్సొస్తుంది. అంటే ఆఫీస్లో రికార్డ్స్ చూసుకోవడం, ఫోటోకాపీలు తీయడం దగ్గర్నుంచి Guest House management, Gardening, vehicles maintenance, చివరికి R&D యాక్టివిటీస్లో సహాయం చేయడం వరకు ఇలా చాలా డైవర్స్ డ్యూటీస్ ఉంటాయి. సో వర్క్ ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది గవర్నమెంట్ జాబ్ కదా, సో జీతం ఒక్కటే కాదు, చాలా అదనపు బెనిఫిట్స్ కూడా ఉంటాయి. DA, HRA, TA లాంటి అలవెన్సులు, మెడికల్ ఖర్చులు రీయింబర్స్మెంట్ అవుతాయి, లీవ్ ట్రావెల్ కన్సెషన్ ఉంటుంది. అంతేకాదు పిల్లల చదువులకు అలవెన్సులు, ఇంకా మన ఫ్యూచర్ కోసం నేషనల్ పెన్షన్ సిస్టంలో కూడా ఎన్రోల్ చేస్తారు. ఇవన్నీ మంచి ఫైనాన్షియల్ సెక్యూరిటీని ఇస్తాయి. సరే, ఇప్పుడు చాలా ముఖ్యమైన సెక్షన్కి వచ్చాం. అసలు ఈ జాబ్కి అప్లై చేయడానికి కావలసిన అర్హతలేంటో చూద్దాం. ముఖ్యంగా Age Limit, category rules లాంటివి చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి.
బేసిక్గా అయితే ఈ పోస్టుకి అప్లై చేయడానికి అప్పర్ Age Limit 25 సంవత్సరాలు. ఇది అప్లికేషన్ క్లోజింగ్ డేట్ నాటికి చూస్తారు. అయితే కొన్ని కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అన్రిజర్వ్డ్ కేటగిరీకి 25 ఏళ్లు, అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే వాళ్లకు అదనంగా 5 ఏళ్లు, అంటే 30 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్లకు 3 ఏళ్ల రిలాక్సేషన్, ఇక పీడబ్ల్యూబీడీ అంటే దివ్యాంగులకు ఏకంగా 10 ఏళ్ల వరకు సడలింపుంది. నోటిఫికేషన్లో ఈ పాయింట్ని ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. CSIR లింగ సమతుల్యతను ప్రతిబింబించే సిబ్బందిని కలిగి ఉండటానికి ప్రయత్నిస్తుంది మరియు మహిళా అభ్యర్థులను దరఖాస్తు చేసుకోవడానికి ప్రోత్సహిస్తుంది. అంటే వాళ్ళు విమెన్ క్యాండిడేట్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఇక అందరూ తెలుసుకోవాలనుకునేది సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. ఈ జాబ్ కొట్టాలంటే బేసిక్గా రెండు స్టేజ్లు దాటాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సో సెలెక్షన్ ప్రాసెస్లో రెండు స్టెప్స్ ఉంటాయి. Step 1, trade test qualify అవ్వాలి. స్టెప్ 2, కాంపిటేటివ్ రిటెన్ ఎగ్జామ్లో మంచి స్కోర్ చేయాలి. అంతే, ఈ రెండే. ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అదేంటంటే ట్రేడ్ టెస్ట్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అంటే అందులో పాస్ అయితే సరిపోతుంది, మార్కులతో సంబంధం లేదు. ఫైనల్ సెలెక్షన్ అనేది పూర్తిగా కేవలం రిటన్ ఎగ్జామ్లో వచ్చే స్కోర్ మీదే ఆధారపడి ఉంటుంది. సో ఫోకస్ అంతా రిటన్ ఎగ్జామ్ మీదే పెట్టాలి. రైట్, మరి ఆ రిటన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దాం. మొత్తం 4 సబ్జెక్టులు: General Intelligence, quantitative aptitude, general awareness, ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు ఆన్సర్కి ఒక మార్కు కట్ అవుతుంది. సో తెలియని వాటికి ఆన్సర్ చేయకుండా ఉండటం బెటర్. ఈ మార్క్స్ డిస్ట్రిబ్యూషన్ చూస్తే ఒక విషయం క్లియర్గా తెలుస్తోంది. జనరల్ అవేర్నెస్కి 150 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి 150 మార్కులు. అంటే ఈ రెండిటికి ఎక్కువ వెయిటేజ్ ఉంది. ఇక General Intelligence, Quant కలిపి 150 మార్కులు. కాబట్టి ప్రిపేర్ అయ్యేటప్పుడు జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం చాలా ముఖ్యం. సరే, ఇక ఫైనల్ స్టెప్కి వచ్చేసాం. అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి? ఆన్లైన్లో అప్లై చేసే ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ చూద్దాం, జేతి ఎటువంటి తప్పులు జరగకుండా ఉంటాయి. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్. క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్స్ డిసెంబర్ 6న ఓపెన్ అవుతాయి అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి జనవరి 5, 2026. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత త్వరగా అప్లై చేయడం ఎప్పుడూ మంచిది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. జస్ట్ ఈ 5 స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, ngri.res.in వెబ్సైట్లో ఒక ఈమెయిల్తో రిజిస్టర్ చేసుకోవాలి. తరువాత లాగిన్ అయి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఫీజు పే చేసి కావలసిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసి ఫైనల్గా సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. అంతే.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జనరల్, EWS, OBC కేటగిరీల అభ్యర్థులు ₹500 చెల్లించాలి. అయితే ఇక్కడొక గుడ్ న్యూస్ ఉంది. SC, ST, PWBD, women ఇంకా ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి పూర్తిగా మినహాయింపుంది. వాళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అప్లై చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోవడం మంచిది. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ సంతకం, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం 10th certificate, me educational certificates, మీరు రిజర్వేషన్ కేటగిరీకి చెందినవారైతే ఆ కేటగిరీ సర్టిఫికేట్, ఇవన్నీ స్కాన్ చేసి రెడీగా ఉంచుకోండి. ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే NOC కూడా అవసరం. ఇప్పటిదాకా అన్ని వివరాలు చూశాం కదా. మరి కెరియర్లో ఒక మంచి ముందడుగు వేయడానికి, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధమేనా? ఒక్క విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఫైనల్ డెడ్లైన్ జనవరి 5, 2026 సాయంత్రం 6 గంటలకి. ఈ టైం దాటితే అప్లై చేయడానికి వీలుండదు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు జారవిడుచుకోవద్దు. All the best!